కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం సెంటర్లో మాజీ గ్రంథాలయ చైర్మన్ మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మండల టీడీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం సెంటర్లో మాజీ గ్రంథాలయ చైర్మన్ మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ మండల నాయకులు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించి తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కోవూరు నియోజకవర్గం నార్త్ రాజుపాలెం గ్రామంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పిలుపు మేరకు నార్త్ రాజుపాలెం గ్రామ సెంటర్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల మధ్యన జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి గురించి చెప్పుకోవాలంటే ఆయన చరిత్ర చాలా పెద్దది. పంతొమ్మిది వందల ఎనభై రెండవ తేదీ ఎనభై రెండవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదిన ఇదే రోజున పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం ఎనభై రెండవ సంవత్సరంలో ఆయన పార్టీ పార్టీని ఆవిర్భా ఆవిర్భవించడం జరిగింది, పార్టీని పెట్టడం జరిగింది. బహుశా భారతదేశంలో ఎనభై రెండు మార్చిలో పార్టీ పెట్టి ఎనభై మూడులో అంటే సుమారు ఎనిమిది నెలల వ్యవధిలో ఆయన ముఖ్యమంత్రి కావడం జరిగింది తెలుగు రాష్ట్రాలకి. ఈరోజు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన ఘనత స్వర్గీయ ఎన్టీ రామారావు గారిది. రెండు రూపాయల కిలో బియ్యం అయితేమి, పేదలకు పక్కా గృహ నిర్మాణాలు అయితేమి, పేద విద్యార్థులకు రెసిడెన్షియల్ హాస్టల్ అయితేమి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు ప్రవేశపెట్టిన ఘనత స్వర్గీయ ఎన్టీ రామారావు గారిది. ఈరోజు ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో పెట్టినా ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలన్నింటినీ కూడా అన్ని రాష్ట్రాల్లో ఆయన చూసి అన్ని రాష్ట్రాల్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలుగు ప్రజల నాడి ఈ రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో ప్రపంచం అంతటా కూడా తెలుగువారి నాడిని వినిపించడం జరిగింది. ఈరోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు చనిపోయిన తర్వాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. ఏదైతే ఎన్టీ రామారావు ఆశయాలు కొనసాగిస్తూ ఈరోజు ఆయన నాలుగోసారి తొమ్మిది నెలల క్రితం ముఖ్యమంత్రి కావడం జరిగింది రాష్ట్రంలో. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం పూర్తిగా ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి దివాలా చేసిన సంగతి రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు. అది తెలుసుకునే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అత్యంత మెజార్టీతో ప్రజలు గెలిపించడం జరిగింది. ముఖ్యమంత్రి అయిన తర్వాత మొన్న ఏదైతే మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ అని చెప్పారో ఆ పథకాలన్నింటినీ కూడా ఆర్థిక సమస్యలన్నింటినీ పూడ్చుకుంటూ ఉన్నటువంటి దేశంలో మేధావుల్లో చంద్రబాబు నాయుడు ఒకరని చెప్పి చెప్తా చెప్పవచ్చు. ఈరోజు మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా సూపర్ సిక్స్ లో చెప్పినటువంటి పథకాలన్నింటినీ కూడా ఆయన నాలుగు నెలలకు ఒక పథకం, ఐదు నెలలకు ఒక పథకం చొప్పున అన్ని కూడా ప్రజలకు అందిస్తారు. ప్రజలు రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని మళ్ళా మొన్నైతే ఏది ఏదైతే తిరిగి గెలిపించుకున్నారో మళ్ళా తిరిగి అదే మెజార్టీని ఇచ్చి స్థానిక సంస్థల్లో కూడా గెలిపించుకొని తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకోపోవాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా.